Nandyal హాస్పిటల్కి ఫిఫ్టీ సెవెన్ క్రోర్స్.
అదే మొన్నటి వరకు వైసీపీ వాళ్ళు ఏమన్నారు, super six utter flop, super six మాకు అందట్లేదు అని అన్నారు. మరి అనంతపురంలో ఎంతో పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టి సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశాము అని అందరికీ తెలిసిన విషయం. ఈరోజు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, మాకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి అని అనే ఇది గమనించుకొని ఇప్పుడు ఎట్లా డైవర్ట్ చేయాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు మెడికల్ కాలేజెస్ పైన పడినారు. మరి నాకు అర్థం కావట్లేదు, పదిహేడు మెడికల్ కాలేజెస్ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఎవడో అన్నాడు మీ అబ్బ సొత్తా లేకపోతే మీ జోబులో నుంచి తీసినారా డబ్బులు అని ఎవరో అడిగిరి. కేంద్ర ప్రభుత్వము మనకు దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పెట్టమని మనకు శాంక్షన్ చేస్తే ఐదు సంవత్సరాలలో పద్నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు. మిగతా డబ్బులు ఎక్కడ పోయినాయి? ఖర్చు పెట్టలేదు. ఈరోజు బేస్మట్టాలను పిల్లర్లను చూసి మనమంట ఇట్లా తిరిగి అంట మనము ఆహా అనాలంట. మరి ఆహా అని ఎందుకు అనాలా? మాకైతే ఏమన్నా గాల్లో చూసి మేము ఆహా అనాలా? మాకైతే అర్థం కావడం. మొన్నటి వరకు ఎవరు ఎక్స్ఎమ్మెల్యే గారు ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ పెట్టారు, ఏమని nandyal కాలేజీ చూడండి పూర్తయిపోయింది అని. నేను ఒకటే అడుగుతున్నాను, అంటారు కదా పెద్దలు పైన పటారం లోన లొటారం అని. ఒక్కసారి మీరు వచ్చి చూడండి, యాభై ఎకరాలు ఇచ్చినారు ప్రభుత్వానికి. యాభై యాభై ఎకరాలు ఒక మెడికల్ కాలేజీకి ఇచ్చినప్పుడు మరి నిన్న సూపర్ స్పెషాలిటీకి జనరల్ హాస్పిటల్కి తేడా తెలియని అప్పుడు ముఖ్యమంత్రి గారు అంటారు ప్రతి కాలేజీకి హాస్పిటల్ పెట్టాము అని అంటారు. అయ్యా జగన్మోహన్ గారు అట్లాగే శిల్పారవి గారు వచ్చి హాస్పిటల్ ఎక్కడ ఉందో చూపించండి. మరి ఒక్కసారి వచ్చి ఆ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో బేస్మటాల వరకు ఉన్నాయో మీరు పైన పైన కనిపించేది కాదు, లోపల ఒకసారి చూసి ఆహా అంటే మేము కూడా ఓహో అని మీ నాయకుడు అన్నాడు కదా, మీరు చేసిన నేను చేసిన పనికి బొకేలు ఇయ్యాలా, శాల్వలు ఇయ్యాలా, అవార్డులు ఇయ్యాలా అని అన్నారు కదా, మేము కూడా ఆయన ఆయనకి ఇయ్యలేం కానీ మీకు ఇస్తాం షాళ్ళు, బొకేలు, అవార్డులు. ఈరోజు మనం అందరము గమనించాల్సింది ఒకటే, ప్రైవేటైజేషన్కి పీపీపీకి కూడా తేడా తెలీదా వీళ్ళకు వైసీపీ నాయకులు? ఒక ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే ఈరోజు వాళ్లకు ఆ రోజు పద్నాలుగు వందల కోట్లు పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజెస్ కట్టడానికి ఐదు సంవత్సరాలు పట్టిందా? ఆ బేస్మటాలు, పిల్లర్లు. అట్లా చూసుకుంటే అదే స్థాయిలో పని చేస్తే ఈ మెడికల్ కాలేజెస్ పూర్తి కావడానికి దాదాపు ముప్పై సంవత్సరాలు పడుతుంది. మరి మీరు చెప్పినట్టు మేము చేస్తే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కి మనం ఎప్పుడైతే ఇస్తామో, మనం ఎప్పుడూ కూడా గవర్నమెంట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఫీ స్ట్రక్చర్ కానీ లేకపోతే పేద ప్రజలకు కానీ అక్కడ ఉన్న స్టూడెంట్స్కి ఏం ఇబ్బంది ఉండదు. కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో దాన్ని డెవలప్మెంట్ అని చెప్పి, అట్లాగే అక్కడ లీజ్లో ఉన్నంత కాలము వాళ్ళు మేనేజ్ చేయడానికి మాత్రమే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి మనం ఇస్తాం. సరే, మరి నేను ఒకటే ప్రశ్న వీళ్ళను, nandyal కాలేజ్, nandyal ఏదైతే గవర్నమెంట్ కాలేజ్ ఉందో, మెడికల్ కాలేజ్ ఉందో, మరి రెండు వేల ఇరవై మూడులో అనుకుంటా నూట వన్ నాట్ ఎయిట్ జీవో ఒకటి తీసుకొచ్చారు. వన్ నాట్ ఎయిట్ జీవోలో ఏముంది? మరి మీరు గవర్నమెంట్ కాలేజు పేద ప్రజలకు కావాలి, పేద ప్రజలు బాగుపడాలి అని మొత్తుకున్నారు. మరి దీంట్లో ఏముంది? Fee structure, Jagan fee structure అని ఒక కొత్త ఫీ స్ట్రక్చర్ తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ కాలేజీల్లో కేటగిరీ వన్ మళ్ళీ ఎవరికి డౌట్ రాకుండా పదహైదు వేలు పెట్టి సంవత్సరానికి, మరి కేటగిరీ బి, కేటగిరీ సిలో ఎందుకు మీరు అంత ఛార్జీలు పెట్టారు? అంటే పేద ప్రజలకు అరవై లక్షల నుండి కోటి రూపాయలు దాటి ఫీ స్ట్రక్చర్ మరి పే చేయగలుగుతారా పేద పేద పిల్లలు? మరి గవర్నమెంట్ సీటు వచ్చిన వాళ్ళు మరి ఎందుకండి మీరు మరి గవర్నమెంట్ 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 కాలేజ్ అంటున్నారు? మరి మీరేం చేసినట్టు ఈ ఫీ స్ట్రక్చర్ ని ప్రైవేట్ ప్రైవేట్ కాలేజెస్ లో ఉన్న ఫీ స్ట్రక్చర్ ని పెట్టి మరి ఏమి న్యాయం చేశారు పేదవాళ్ళకు? నాకైతే అర్థం కావడం లేదు. పాపము అదే చెప్తున్నాను, వీళ్ళకు ఏం చేసినారో ఏం చేయలేదో, అభివృద్ధి అంటే ఏంటో కూడా అర్థం కాకుండా ఈ రోజు మాట్లాడుతున్నారు తప్ప ఇంకేమీ లేదు. మనకు చాలా పనులున్నాయి, చాలా అవి ముఖ్యమా లేకపోతే ఇట్లాంటి చిల్లర చేష్టాలు, చిల్లర నాయకులు వచ్చి రౌడీ వెధవలు వచ్చి మాట్లాడుతుంటే మేము సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఒక డాక్టర్గా మెడికల్ కాలేజెస్ మీద పన్నారు కాబట్టే నేను ఇస్తున్నా. ఎందుకు అంటే గవర్నమెంట్ కాలేజెస్లో మనం చూస్తున్నాం ఈరోజు ఎంతో ఆధునికత, ఎంతో మంచి అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది, ఏఐ వాడుతున్నారు. ఈరోజు ఎంఆర్ఐ సెవెన్ టెస్లా వరకు పెట్టుకోవచ్చు, లేకపోతే C T scan six hundred and forty slice C T scan వరకు పెట్టుకోవచ్చు. ఈరోజు minimal invasive surgeries take up చేసాము, ఓపెన్ సర్జరీస్ పోయినాయి. అట్లాగే క్లౌడ్ సిస్టమ్ వచ్చింది, ఐఓఎంటీస్ వచ్చాయి, టెలిరేడియాలజీ, టెలిమెడిసిన్ వచ్చింది, ఇలాంటివి ఎంతో రోబోటిక్ సర్జరీస్ వచ్చాయి. ఇవి వద్దా? ఈరోజు జగన్మోహన్ గారిని ఒకటే అడుగుతున్నా నేను, మరి పేదవాళ్లకు ఇది వద్దా? ఇలాంటి నూతన టెక్నాలజీ అందుబాటులో ఉండకూడదా? మేము ఫ్రీగా ఇలాంటి అడ్వాన్స్ టెక్నాలజీ ఇస్తాము పీపీపీ మోడల్ కింద అంటే వాళ్ళు ఎందుకు మరి వద్దంటున్నారు? మీరు అడగాల్సిన అవసరం అయితే ఉంది. మీడియా వాళ్ళు మీరు కూడా వాళ్ళని అడగాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అట్లాగే మనం అందరము ఇప్పుడు గమనిస్తే నేను నేను ఒకటే, సత్యకుమార్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను నాయన, ఇప్పుడు ఎందుకో మరి వీళ్ళు లండన్ ట్రీట్మెంట్ సరిపోలేదేమో, చాలా మంది పేషెంట్స్ ఎక్కువైపోతున్నారు అన్న, సైకాట్రీ వార్డ్స్ కొంచెం అప్గ్రేడ్ చేయండి అన్న ప్రతి హాస్పిటల్లో అని నేను యాజ్ అ డాక్టర్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు పేషెంట్స్ చాలా మంది వస్తారు, పేషెంట్లు వీళ్ళందరూ లండన్కి ట్రీట్మెంట్ పోలేరు కాబట్టి మనం సైకాట్రీ వార్డులు కొంచెం రెడీగా చేసుకుందాము అని నేను తెలియజేస్తాను. అంతే. మరి అదే నాకు అర్థం కావట్లే ఒక విషయము, ఖాళీగా ఉన్నట్టున్నారు పాపము. తల్లి ఆ బతుకున్న తల్లి వచ్చి పలకరిస్తే మాట్లాడరు కానీ విగ్రహాలతో మాట్లాడుతున్నారు. నాకు అర్థం కావడంలే. అదే నేను కూడా అనుకుంటున్నా, ఇంకా మాకు కూడా పిచ్చిలేసి ఆడ విగ్రహాలు చాలా ఉన్నాయి. మన మెడికల్ కాలేజ్ లో ఎవరు విగ్రహం పెట్టినారు? ఎవరు వాళ్ళ వాళ్ళ సొంత జోబు నుంచి తీసినారా డబ్బులు? లేదు కదా. ఎవరు విగ్రహాలు పెట్టినారు? పద మనం అందరం కూడా పోయి ఆడ విగ్రహంతో మాట్లాడి వద్దాం పదండి. లేదంటే పోయి అక్కడ వాళ్ళు వేసిన బేస్ మట్టాలను చూసి ఆహా అనుకొని వద్దాం రండి, పదండి అందరం పోదాం, మనకు కూడా పని అయినా పడుతుంది. ధన్యవాదాలు. తర్వాత ఆ thirty three years lease period అనుకోండి, ఆ లీజ్ పీరియడ్ లో వాళ్ళకు వాళ్ళ ఇది ఉంటుంది, టెక్నాలజీ ఏదైతే ఉంటుంది. ఇప్పుడు పీపీపీ వచ్చినప్పుడు కాంపిటీషన్ అనేది పెరుగుతుంది. కాంపిటీషన్ పెరిగినప్పుడు ఒక ఇప్పుడు రెండు కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు పీపీపీకి వస్తారు, అరే నేను ఇది ఇస్తాను నువ్వు అది ఇస్తావు అని ఒక కాంపిటీషన్ పెరిగినప్పుడు మనకు కూడా ఆధునికత పెరుగుతుంది. సైంటిఫిక్ గా మనము ఇక్కడ స్టూడెంట్స్ అయినా కానీ, లేకపోతే ప్రొఫెసర్స్ అయినా కానీ, లేకపోతే పేషెంట్స్ అయినా కానీ బాగుపడతారు. ఎప్పుడైతే పీపీపీ వచ్చింది, ఎవ్వరు కూడా ప్రైవేట్ కళాశాల మాదిరి, ప్రైవేట్ కాలేజెస్ మాదిరి ఫీ స్ట్రక్చర్ పెంచుతాము అని ఎక్కడైనా చెప్పామా? లేదు. చెప్పనప్పుడు ఎందుకు వాళ్ళంతా అదే చెప్తున్నా, గాల్లో మేడలు కట్టడము, వాళ్ళ గాల్లో మాట్లాడడం అంటే.
మేడం.
మీరు ఆ మోడ్ని తీసుకొస్తామంటారు కదా, పబ్లిక్ ఎలాంటి వసతులు తర్వాత ఎలాంటి వస్తాయనేది మీరు అన్నారు కొత్త టెక్నాలజీ అంటే గవర్నమెంట్ పరంగా నడిపితే అవి టెక్నాలజీ రాదా? ఇప్పుడున్న డాక్టర్లు చేయలేరా?
ఒకటి ఇప్పుడు ఉన్న డాక్టర్లు చేయడం కాదు, మీకు క్లియర్ కట్ చెప్తాను.
ఓన్లీ ప్రైవేట్ సెక్టార్ అయితేనే
మనకి ఎప్పుడైతే గవర్నమెంట్ ద్వారా మనకు ఏదైనా వస్తే నిధులు అనేది లిమిటెడ్ గా ఉంటాయి. మనం నిధులు ఇప్పుడు ఎనిమిది వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినారే అనుకోండి, మనం అంతకు మించి ఎక్కువ అడగలేము, మనకు లిమిటెడ్ ఉంటుంది. అదే పీపీపీ వచ్చినప్పుడు ఆ లిమిటెడ్ కాస్త మనము ఇంకొక వెయ్యి కోట్లు పెట్టచ్చు, అడ్వాన్స్ టెక్నాలజీని తీసుకొని రావచ్చు. ఎక్కడా కూడా మనము పేషెంట్ నుండి డబ్బులు తీసుకోము. ఈరోజు హెల్త్ స్కీమ్స్ పెట్టాం, Telugu Desam party two point five lakh కి హెల్త్ స్కీమ్స్ పెడుతున్నాం. అట్లాగే ఇరవై ఐదు లక్షలతో మనము ఇస్తున్నాము.
అది ఓన్లీ మెడికల్.
కాలేజీల మీద, హాస్పిటల్స్, మెడికల్ కాలేజీల మీదనే చేయడం అనేది కొంచెం అనుమానం కలుగుతుంది.
నాయుడు గారు తీసుకొస్తున్నారు. మీరు ఫాలో అవ్వట్లే.
ఓన్లీ
సాక్షి వాళ్ళు అదే సాక్షి న్యూస్లే చూస్తున్నారు, సాక్షి న్యూస్ పేపర్లే చూస్తున్నట్టున్నారు.
ఛానల్ బ్లాక్ చేసినారు కదా రాకుండా మీరు.
ఛానల్ బ్లాక్ అదే అదే మీరు బ్లాక్ చేసుకున్నారేమో కానీ ఒకసారి చూడండి. పీపీపీ మోడల్ అనేది లోకేష్ అన్న కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా చాలా వరకు ముందుకు తీసుకెళ్తున్నారు. అది మనం అందరం అర్థం చేసుకోవాలి. ఈరోజు మాకు లేకపోతే వేరే గవర్నమెంట్కో లేకపోతే అప్పుడు గవర్నమెంట్కో కాదు, ఇప్పుడు ప్రజల కోసము మేము కష్టపడుతున్నాము, ప్రజలు బాగు కోసం మేము కష్టపడుతున్నాము.
Right.